నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల పట్టణంలో ఆకస్మిక తనిఖీ, అపరిశుభ్రంకు నిలయంగా మారిన పార్కు క్లీన్ అండ్ గ్రీన్ చేసేందుకు పట్టణ ప్రజలు తమ సహకారం అందించాలని కమిషనర్ శేషన్న. నంద్యాలలో నెలకొన్న రైతుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతులు జిల్లా వ్యవసాయ అధికారి మురళీకృష్ణకు వినతి. శ్రీశైలంలో అక్రమ మద్యం అమ్ముతున్న వారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న పోలీసులు, ఇద్దరు అరెస్టు, మద్యం బాటిల్ స్వాధీనం, సిఐ ప్రసాదరావు వెల్లడి. నంద్యాలలో గత రోజులుగా పారిశుద్ధ్యం పడకేసింది, పట్టించుకొని మున్సిపల్ అధికారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ప్రజానీకం. ఉన్నత విద్యావంతులుగా సత్తా చాటాలి, విద్యార్థి మిత్ర కిట్లు పంపిణీ, తల్లికి వందనంతో పేదలకు అండగా ప్రభుత్వం. రాష్ట్ర టీడీపీ కార్యదర్శి, ప్రొద్దుటూరు అసెంబ్లీ టీడీపీ పరిశీలకుడు ఏవీఆర్ ప్రసాద్. బనగానపల్లె కొలిమిగుండ్ల బెలూం గుహలకు భౌగోళిక వారసత్వ ప్రదేశంగా జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా గుర్తింపు దక్కడం ఆనందనీయం. నంద్యాల ఎస్డీఆర్ మెడికల్ ర్యాంకులు సాధించిన విద్యార్థులతో ఎంపీ బైరెడ్డి శబరి. మెడికల్ ర్యాంకులు సాధించిన ఎస్డీఆర్ విద్యార్థులను అభినందించిన ఎంపీ బైరెడ్డి శబరి. యుద్ధం వద్దు, శాంతి ముద్దు. ఇజ్రాయెల్ దేశం పాలస్తీనాపై, ఇరాన్లపై చేస్తున్న యుద్ధ దమనకాండను వ్యతిరేకిస్తూ ధర్నా నిర్వహించిన సిపిఎం, సిపిఐ, న్యూ డెమోక్రసీ నాయకులు. మహానందిలోని రుద్రంగిలో కోనేటిలో శివలింగాలకు రాళ్లను ఆంచుతున్న భక్తులు. కోనేటిలో భక్తులకు కష్టాలు. Nandyal news nine focus. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అన్నదాత సుఖీభవ పథకంకు నంద్యాల జిల్లా నుంచి ఒక లక్ష ఎనభై ఐదు వేల రెండు వందల యాభై మంది రైతులు ఎంపికైనట్లు జిల్లా వ్యవసాయ శాఖ అధికారి మురళీకృష్ణ.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.